చీరాల బీచ్లో టూర్కి వచ్చాము. ఎర్లీ మార్నింగ్ మంచు చూడు ఎలా ఉందో, మంచు మంచు ప్యాన్ మంచు చూపించు ఎలా ఉందో క్లైమేట్. ఇక్కడ నుంచి బీచ్కి వెళ్తున్నాం మేము. పొద్దున్నే సన్ రైజ్ బీచ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం. Chirala Motupalli beach. Beach sound మీకు వినపడుతుంది, బీచ్ సౌండ్.
చూడండి, తాబేలు కనిపిస్తుంది, చాలా పెద్దగా ఉంది. ఇది తాబేలు చూడండి, ఎంత బాగుందో. తల వచ్చేసి ఎంత పెద్దగా ఉంది. నా చేతితో కొలిస్తే చూడండి ఎంత పెద్దగా ఉందో. నా చేతి పెడితే నా చేతి దాని వీపు చిన్న భాగం తలంత అవుతుంది. చూడండి ఎంత పెద్ద తాబేలు.
పెద్ద పెద్ద చూడండి అసలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అలా చీరాల బీచ్లో ఉన్నాం. నమస్తే నా ప్రేక్షక దేవుళ్ళారా. సౌండ్ నా దగ్గర ఇప్పుడు నడుస్తుంటే ఒక అనుభవం వచ్చింది. ఒక మంచి అనేది ఒకటే, లేనోడు మంచి, ఉన్నవాడు మంచి, ఆ ఊరోడు మంచి, ఈ ఊరు మంచి, ఆ దేశం మంచి, ఈ దేశం మంచి అనే లేదు. మంచి అనేది ఒకటే మంచి,
మంచితనం అనేది
మంచితనం అనేది ఒకటే. చిన్నోడు మంచి గొప్ప, పెద్దోడు మంచి గొప్పది అనే ఏం లేదు, సపరేట్గా ఏం లేదు. మంచి అంటే is good అంటే మొత్తం అమెరికాలో ఉన్న గుడ్ ఒకటే, ఇక్కడ ఉన్న గుడ్ ఒకటే, అక్కడ ఉన్న మంచి, ఇక్కడ ఉన్న మంచి, ఎనీ ఎనీ పాకిస్తాన్లో మంచి ఉన్నా ఒకటే.
ఒక్కటే.
చెడు అంటే చిన్నోడి దగ్గర ఉండి చెడు, పెద్దోడి దగ్గర ఉండి చెడు వేరా, చిన్నోడి దగ్గర ఉండి చెడు వేరా అనే సపరేట్ సపరేట్ ఉండి చెడు అని అంటే అందరికీ ఒకటే వస్తుంది. చెడు అంటే ఒకటే మాట, రెండు లేవు, ఒకటే, ఉండదంతా ఒకటే.
కాబట్టి రెండు లేవు, ఒక్కటే.
అలా పరమాత్మ సొంతలో భయం అంటే ఆ పెద్దోడికి ఒక భయం, చిన్నోడికి ఒక భయం అలా ఉండదు. భయం అంటే అందరికి ఒకే భయం. కోపం అంటే పెద్దోడు వేరే కోపం, చిన్నోడు వేరే కోపం లేదు. కోపం అంటే ఒకటే కోపం. నా పరమాత్మ స్వరూపులారా, వీటన్నిటిలో చూస్తుంటే ఉండది ఒక్కడే, అదే పరమాత్మ, అదే విశ్వం. ఈ విశ్వాన్ని, భూమిని, సర్వ సృష్టిని సృష్టించిన ఒకే ఒక శక్తి ఉంది. ఆ శక్తి రూపం లేదు. ఆ శక్తికి ఆ దాని పేరు శక్తి అని పడవుతుంది. ఓకే, అది మనుషుల్లో ఉంది, సముద్రంలో ఉంది. చూడు, ఇలాంటి అద్భుతమైన సముద్రం, ఇంత లోతైన సముద్రం.
సీనన్న సరే.
దీని అలా సీను ఆ వాటర్లో నేద్దామా? సీను కొడుకు వాటర్లో నేద్దాం.
బుర్రకు దెబ్బ తగిలింది.
చాలా బరువు. అలాగే బయటకు వచ్చిందా? వాటర్లో పెట్టు పెట్టు. ఆ సీను తాబేలుని వాటర్లోకి లాగుతున్నాడు. సీను వెళ్ళు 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 అటు అటు ఏముంది? బయటికి వెళ్ళలేము.
తల మొత్తం
అలా దెబ్బ అదే అదే ఈ శక్తి లేదు, పోయిందిరా.
కానీ ఇంకే వస్తుంది.
ఉండు, No, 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 no,
చూస్తాను కదా.
మనం ఏం చేయలేము.
పాపం అది ఇప్పటికే ఎందుకంటే పాపం
రేటు రేటు
దీనికి బాగా టైట్ ఉంది కదా దానికి అర్థం అవుతుంది.
వేలు వేలు అది తల వెళ్తుంది వెళ్తుంది ఏమైనా
తల
అది మళ్ళీ బయటకు వస్తుందండి.
అది బయటకు వస్తుంది, అది కష్టం. అది మనం ఏం మనం ఏం చేయలేము.
అది కష్టం. అవును.
ఇది చచ్చిపోయింది.
ఆ, అదే అంటే పెద్ద అయిపోయింది అంటారు సార్.
నాలుగు వందల సంవత్సరాలు పోస్తాడు,
వంద సంవత్సరాలు సార్.
నూరు వంద ఏడుస్తాడు తాబేలు ప్రాణం.
ఆ, ఐదు నాలుగు జన్మలు మనిషిది.
అవునా?
ఆ, అంత.
మరి
పరమాత్మ స్వరూపులారా, ఇప్పుడు చూసాము మేము పెద్ద ఆ వాటర్లో తాబేలు బయట కొట్టుకొచ్చింది. ప్రతి జీవి కూడా వృద్ధాప్యం
సహజం.
సహజం.
నాలుగు వందల సంవత్సరాలు బతికిన
నాలుగు వందల తాబేలు అనేది అన్ని జీవరాశుల్లో కల్లా ఎక్కువ సంవత్సరాలు బతుకుతూ తాబేలు అంటాం మనం. అలాంటి దానికి కూడా నాలుగు వందల సంవత్సరాలు ఒక ఎండుకి దానికి కూడా ఒక వృద్ధాప్యం వచ్చింది.
వృద్ధాప్యం వచ్చింది.
అందుకని సృష్టిలోనే వృద్ధాప్యం అనేది సృష్టిలోనే ధర్మం.
వృద్ధాప్యం సృష్టి ధర్మం.
అది
ఆ ధర్మాన్ని ఎదిరించకూడదు.
ఆ ధర్మాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఆ ధర్మాన్ని మనం మనం ఆ ధర్మాన్ని సృష్టి ధర్మానికి ఆపోజిట్ వెళ్తేనే నీకు నరకం, స్వర్గం లేదు, నరకమే. సృష్టికి ధర ఆపోజిట్కి వెళ్తే నరకం, సృష్టికి టైఅప్ అయ్యి సృష్టికి అనుకూలంగా వెళ్తే స్వర్గం అన్నమాట.
స్వర్గం అదే స్వర్గం నరకమే.
ఈ రెండు సపరేట్ ఏం లేదు. ఓకే, thank
వాళ్ళందరూ ఎట్లా ఫోటో తీసుకుంటారు.
ఆ.
దగ్గర.
బీచ్లో రావడం జరిగింది. ఇందులో మనకు కూడా అద్భుతం అనమాట. మన పక్కనే మనకి
<laughs>